నీవు దేవుడిని నిందింపకూడదు, నీ ప్రజల్లోని అధికారిని శపించకూడదు. దేవుని పక్షమున నిలబడిన దేవుని దాసుల విషయంలో ఆచితూచి మాట్లాడాలి. వారిని గౌరవించాలని దేవుడు సెలవిస్తున్నాడు. నేను అభిషేకించిన వారిని ముట్టకూడదనియు నా ప్రవక్తలకు కీడు చేయకూడదనియు ఆయన ఆజ్ఞ ఇచ్చి ఉన్నాడు. ఒకసారి పౌలు తెలియక ప్రధాన యాజకుని సున్నం కొట్టిన గోడ అని అన్నాడు. అతడు ప్రధాన యాజకుడు అని తెలిసిన తర్వాత వెనక్కి తగ్గాడు. బోడివాడ అని ఎలిషా ప్రవక్తను అపహసించిన 42 బాలులు అడవిలో నుంచి వచ్చిన 2 ఎలుగుబంట్లు చీల్చివేసెను. నోవాహు తెచ్చిన వర్తమానం తప్పని హేళన చేసిన జనాంగమంతయు జలప్రలయంలో కొట్టుకుని పోయారు. మీపై నాయకులను లెక్కప్పజెప్పవలసిన వారై ఉన్నారు. వారి మాట విని వారికి లోబడి ఉండండి. నా సేవకుడైన మోషేకి విరోధముగా మాట్లాడుటకు మీరెందుకు భయపడలేదని దేవుడు అడుగుచున్నాడు. అభిషక్తులకు సేవకులను దూషించవద్దని, చివరికి రోమన్ కేథలిక్ సేవకులను సహితం మనం గౌరవించాల్సిందని బ్రన్హం చెప్పిన్నాడు. సంఘశాఖల క్రమాలను, వారి సిద్ధాంతాలను, వారి విధానాలను బ్రన్హం ఖండించేవాడే తప్ప ఏ ఒక్క సేవకుణ్ణి, ఏ ఒక్క విశ్వాసిని అతడు వ్యక్తిగతంగా దూషించలేదు. తన జీవితమంతట్లో అతడు ఏ ఒక్కరిని తూలనాడి మాట్లాడలేదు. కానీ బ్రన్హమును తూలనాడి మాట్లాడిన వారు ఆనాడు ఉన్నారు, మరి ఈనాడు కూడా అనేకులు ఉన్నారు. అతని యందు లేని స్వభావమును మరియు కల్పనా కథలను అల్లి అతనికి విరోధముగా మాట్లాడుచున్నారు. అటువంటి హేళన చేసే మూర్ఖత్వపు ఆత్మ నేడు కూడా అనేక మందిలో పనిచేస్తుంది. అందువల్ల అలాంటి వారు బ్రన్హం గురించి పిచ్చి పేలాపనలు పేలుచున్నారు. అదెంతో శోచనీయం. అభిషక్తుడైన మోసేని ఎదిరించిన దాతాను కోరాహులు అబీరాములు భూగర్భమందు ఎలాగో మృంగివేయబడ్డారో అట్టివారు ఒకసారి ఆలోచించుకుంటే మంచిది. సంఖ్యాకాండం 12:8లో ప్రవక్త మోసేను తోలనాడి మాట్లాడిన అక్క మిర్యామును నా సేవకుడైన మోషేకి విరోధంగా మాట్లాడుటకు నీవెందుకు భయపడలేదని దేవుడు ఆమెను గద్దించి కుష్టి చేత మొత్తెననే సంగతిని ఒక్కసారి జ్ఞాపకం చేసుకుంటే మరీ మంచిది. బ్రన్హం బోధించిన బోధలు నీకు ఇష్టం లేకపోవచ్చు, వాటిని అక్కడే వదిలేయి. అంతేకాని నోటికి వచ్చినట్లు మాట్లాడి అనర్థాలు కొని తెచ్చుకోవద్దని నా విన్నపం. ప్రేమతో నీ సహోదరుడు.